కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం శాంతి ఆశ్రమం ఓంకార స్వామివారి అధిష్టాన మందిరం, ఓంకార స్వామివారి ఆశ్రమ పీఠాధిపతులు పూజ్యశ్రీ జ్ఞానేశ్వరి మాతాజీ గారు వారు సిద్ధి పొందారు. పదహారవ రోజుని ఎంతోమంది సాధు మహాత్ముల్ని తీసుకొచ్చి సాధు మహాత్ముల యొక్క పూజా కార్యక్రమాలు అవి జరిగాయి. జై జగజ్జనని జగన్మాత, జై గురుదేవ. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ మేధా దక్షిణాయనమూర్తియే నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తియే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీ మేధా దక్షిణాయనమూర్తియే నమః. ఓం శ్రీ మైత్రేయి కాత్యాయని సమేత శ్రీ యాజ్ఞవల్క మహర్షి గురు పరబ్రహ్మణే నమః. జై గురుదేవ. గురుదేవా పాహిమాం, గురుదేవా రక్షమాం, గురుదేవా శరణం. జై గురుదేవ, జై జై గురుదేవ. ఓంకార స్వామివారి అధిష్టాన మందిరం. జై గురుదేవ. స్వామివారు లైవ్లో ఉండగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆ సంవత్సరాల్లో సామర్లకోట దగ్గర వేటపాలెం జోసులు బోరింగచ్చి గారి పెద్ద కుమారుడు జోసులు వెంకట్రావు గారు, అంటే మా మేనమావ గారు, వీరి యొక్క శిష్యులు, వీరి యొక్క భక్తులు, వీరి యొక్క శిష్యులు వీరి దగ్గరికి తీసుకొచ్చి వీరి దర్శనం చేయించడం జరిగింది. వేసవికాలంలో స్కూల్ సెలవులప్పుడు మా అమ్మమ్మ గారి ఇంటికి వస్తే మా మేనమావ గారు తీసుకొచ్చారు ఓంకార స్వామి వారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరం మూడు సార్లు తీసుకొచ్చారు ఆయన. జై జగన్మాత, జై రామకృష్ణ పరమహంస, జై వివేకానంద, జై ఓంకార స్వామి, జై గురుదేవ. హర హర మహాదేవ శంభో శంకర, శివాయ గురవే నమః. జై గురుదేవ. హరోం హర. అరుణాచల శివ, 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 అరుణాచల శివ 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 అరుణాచల శివ. మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో ఓంకార స్వామివారి ఆశ్రమం ఉంటుంది. జై గురుదేవ, జై జై గురుదేవ. గురుదేవా పాహిమాం, గురుదేవా రక్షమాం, గురుదేవా శరణం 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 శరణం. గురుదేవా శరణం, గురుదేవా శరణం, గురుదేవా శరణం, గురుదేవా శరణం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. జై గురుదేవ, జై గురుదేవ. ఓంకార స్వామి మహారాజ్కి జై, ఓంకార స్వామి మహారాజ్కి జై.